ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 26/2024. మధురమైన పిల్లలు, ఇప్పుడు పిడకడు శనగల వెనుక మీ సమయం నష్టపరచుకోరాదు. ఇప్పుడు తండ్రికి సహాయకారులై తండ్రి పేరును ప్రసిద్ధం చేయండి. విశేషంగా కుమారీలకు చెప్తున్నారు బాబా. ప్రశ్న: జ్ఞాన మార్గంలో మీరు అడుగులు ముందుకు వేస్తున్నారనేందుకు గుర్తు ఏది? జవాబు: జ్ఞాన మార్గంలో ముందుకు సాగే పిల్లలకు శాంతిధామము, సుఖధామాలు సదా గుర్తుంటాయి. స్మృతి చేసే సమయంలో బుద్ధి ఎటువైపు భ్రమించదు. బుద్ధిలో వ్యర్థ సంకల్పాలు రావు. బుద్ధి ఏకాగ్రంగా ఉంటుంది. తూగుతూ కునికిపాట్లు పడరు. ఖుషి పాదరస మీటర్ పైకి ఎక్కి ఉంటుంది. ఇలా ఉంటే వారి అడుగులు జ్ఞాన మార్గంలో ముందుకు సాగుతున్నాయని సిద్ధమవుతుంది. ఓం శాంతి. పిల్లలు ఇంత సమయం ఇక్కడ కూర్చొని ఉన్నారు. మనం శివాలయంలో కూర్చున్నామని వారి హృదయంలో కూడా అనుభవమవుతుంది. శివబాబా కూడా గుర్తుకు వస్తారు. స్వర్గము కూడా గుర్తుకు వచ్చేస్తుంది. తండ్రి స్మృతి ద్వారానే సుఖం లభిస్తుంది. మేము శివాలయంలో కూర్చున్నామని బుద్ధిలో గుర్తుండినా ఎంతో సంతోషం కలుగుతుంది. చివరికి అందరూ శివాలయంలోకే వెళ్ళాలి. శాంతిధామంలో ఎవ్వరూ కూర్చుండిపోరు. వాస్తవానికి శాంతిధామాన్ని కూడా శివాలయమని అంటారు. అలాగే సుఖధామాన్ని కూడా శివాలయమని అంటారు. ఎందుకంటే తండ్రియే రెండింటి స్థాపన చేస్తారు. పిల్లలైన మీరు కూడా ఈ రెండింటిని స్మృతి చేయాలి. ఆ శివాలయం శాంతి కొరకు, ఈ శివాలయం సుఖము కొరకు. ఇప్పుడిది దుఃఖధామము. మీరెప్పుడు సంగమయుగంలో కూర్చొని ఉన్నారు. శాంతిధామము మరియు సుఖధామం తప్ప ఏదీ గుర్తుకు రాకూడదు. ఎక్కడ కూర్చుని ఉన్నా, వ్యాపారాదులలో కూర్చుని ఉన్నా బుద్ధిలో రెండు శివాలయాలు గుర్తుకు రావాలి. దుఃఖధామాన్ని మర్చిపోవాలి. ఈ వేశ్యాలయము, దుఃఖధామము ఇప్పుడు సమాప్తమవ్వనున్నాయని పిల్లలకు తెలుసు. ఇక్కడ కూర్చొని పిల్లలైన మీరు కునికిపాట్లు పడరాదు, తూగరాదు. చాలామందికి బుద్ధి ఎక్కడెక్కడికో ఇతర వైపులకు వెళ్ళిపోతుంది. మాయా విఘ్నాలు కలుగజేస్తుంది. పిల్లలైన మీకు తండ్రి గడియ గడియ పిల్లలు మన్మనాభవ అని చెప్తున్నారు. అందుకు రకరకాల యుక్తులు కూడా తెలియజేస్తారు. మీరు ఇక్కడ కూర్చుని ఉన్నప్పుడు మేము మొదట శాంతిధామ శివాలయంలోకి వెళ్తాము, తర్వాత సుఖధామంలోకి వస్తాము అని బుద్ధిలో గుర్తుంచుకోండి. ఈ విధంగా స్మృతి చేసినందున పాపాలు నశిస్తూ ఉంటాయి. మీరు ఎంత స్మృతి చేస్తారో అంత ముందుకు వెళ్తారు.
ఇక్కడ ఏ ఇతర ఆలోచనలతో కూర్చోరాదు. అలా చేస్తే ఇతరులకు నష్టం కలిగిస్తారు. లాభానికి బదులు ఇంకా నష్టపోతారు. ఎవరు తూగుతూ ఉన్నారో, ఎవరెవరు కనులు మూసుకొని ఉన్నారో పరిశీలించేందుకు ప్రారంభంలో మీ ముందు ఎవరో ఒకరిని కూర్చోపెట్టేవారు. అందువలన చాలా అప్రమత్తంగా ఉండేవారు. తండ్రి కూడా వీరి బుద్ధి యోగం ఎక్కడైనా భ్రమిస్తూ ఉందా, తూగుతున్నారా అని గమనించేవారు. ఏమీ అర్థం చేసుకోని వారు కూడా చాలామంది వస్తారు. బ్రాహ్మణీలు తీసుకొస్తారు. శివబాబా ముందు చాలా మంచి పిల్లలు, పొరపాట్లు చేయకుండా ఉండేవారు ఉండాలి. ఎందుకంటే వచ్చిన వారు సాధారణ టీచర్ కాదు, స్వయంగా తండ్రి కూర్చుని నేర్పిస్తున్నారు. ఇక్కడ చాలా అప్రమత్తంగా కూర్చోవాలి. బాబా 15 నిమిషాలు శాంతిలో కూర్చోబెడతారు. మీరైతే గంట 2 గంటలు కూర్చుంటారు. అంత అందరూ మహారథులు కారు కదా. కచ్చాగా అంటే అపరిపక్వంగా ఉన్నవారిని హెచ్చరిస్తూ ఉండాలి. హెచ్చరిస్తూ ఉంటే మేల్కొని ఉంటారు. స్మృతి చేయని వారు, వ్యర్థ సంకల్పాలు చేసేవారు ఇతరులకు విఘ్నాలు కలిగించినట్లు అవుతుంది. ఎందుకంటే బుద్ధి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. మహారథులు, అశ్వారూఢులు, పదాతి దళము అందరూ కూర్చుని ఉన్నారు. ఈరోజు బాబా విచారసాగర మంథనం చేసి వచ్చారు. మ్యూజియంలో లేక ప్రదర్శనలో పిల్లలైన మీరు తయారు చేసిన శివాలయము, వేశ్యాలయము మరియు పురుషోత్తమ సంగమ యుగము ఈ మూడు ఇతరులకు తెలిపేందుకు చాలా బాగున్నాయి. వాటిని చాలా పెద్దవిగా తయారు చేయాలి. వీటి కొరకు చాలా మంచి హాలు ఉండాలి. అది చూసి మనుషుల బుద్ధిలో ఇక్కడ వెంటనే కూర్చోవాలి, వీటిని ఎలా అభివృద్ధి పరచాలి అని పిల్లలు ఆలోచించాలి. పురుషోత్తమ సంగమ యుగాన్ని చాలా బాగా తయారు చేయాలి. దాని ద్వారా మనుషులకు మంచి విశదీకరణ లభిస్తుంది. 5 నుండి 6 మందిని తపస్సులో కూడా కూర్చోబెడతారు. కానీ 10 నుంచి 16 మందిని తపస్సులో కూర్చోబెట్టాలి. పెద్ద పెద్ద చిత్రాలు తయారు చేసి స్పష్టంగా వ్రాయాలి. మీరు ఎంతగా అర్థం చేయించినా వారు అర్థం చేసుకోలేరు. అర్థం చేయించేందుకు మీరు చాలా శ్రమ చేస్తారు. కానీ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు కదా, అందువలన ఎంత వీలైతే అంత బాగా అర్థం చేయించాలి. ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో వారు సేవను ఎలా వృద్ధి చేయాలి అని ఆలోచిస్తూ ఉండాలి.
మ్యూజియంలో ఉన్నంత మజా ప్రొజెక్టర్లో ప్రదర్శనలో ఉండదు. ప్రొజెక్టర్ ద్వారా కొంచెం కూడా అర్థం చేసుకోలేరు. మ్యూజియం అన్నింటికంటే మంచిది. చిన్న మ్యూజియం అయినా సేవ బాగా చేస్తుంది. ఒక గదిలో ఈ శివాలయం, వేశ్యాలయం, పురుషోత్తమ సంగమ యుగముల సీనరీ ఉండాలి. అర్థం చేయించేందుకు చాలా కుశాగ్ర బుద్ధి కావాలి. బేహద్ తండ్రి, బేహద్ టీచరు వచ్చారు. పిల్లలు BA, MA pass అయినంత వరకు వారు అలాగే కూర్చొని ఉంటారా? అలాగే కూర్చొని ఉండరు. వారు త్వరగా వెళ్ళిపోతారు. మిగిలి ఉన్న సమయం కొద్దిగా ఉన్నా పిల్లలు మేల్కోరు. మంచి మంచి కుమారీలు 400 నుండి 500 జీతం కొరకు మా సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి అని అంటారు. అలా ఉంటే శివాలయంలో మనము ఏ పదవి పొందుకుంటాము అని అంటారు. కుమారీలకు ఏ బంధనము లేదు. ఎంత ఎక్కువ జీతం దొరికినా అది పిడకడు శనగలకు సమానం. అన్నీ సమాప్తమైపోతాయి, ఏవీ ఉండవు. పిడకడు శనగలను వదిలించేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. అయినా వదలనే వదలరు. అందులో పిడకడు శనగలు ఉంటే ఇందులో విశ్వరాజ్యాధికారం ఉంది. పైసా విలువ గల శనగలకు సమానం. దాని వెనుక ఇంతగా ఎందుకు పరిగెత్తి గాబరా పడుతున్నారు? కుమారీలు బంధనముక్తులు. ఆ చదువుకు ఉండేది పైసా విలువ. దానిని వదిలి ఈ జ్ఞానం చదువుకుంటూ ఉంటే మీ బుద్ధి కూడా వికసిస్తుంది. ఇంత చిన్న చిన్న కన్యలు కూర్చొని గొప్ప గొప్ప వారికి జ్ఞానం ఇచ్చి శివాలయ స్థాపనకు తండ్రి వచ్చారు అని చెప్పాలి. ఇక్కడ ఉన్నదంతా మట్టిలో కలిసిపోతుందని మీకు తెలుసు. ఈ శనగలు కూడా భాగ్యంలో ఉండవు. కొంతమంది వద్ద 5 శనగలు అనగా 5 లక్షలు ఉన్నా అది కూడా సమాప్తమైపోతుంది. ఇప్పుడు చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది. రోజు రోజుకు పరిస్థితులు ఇంకా పాడవుతూ ఉంటాయి. అకస్మాత్తుగా ఆపదలు వచ్చేస్తాయి. మృత్యువు కూడా అకస్మాత్తుగా వచ్చేస్తూ ఉంటుంది. పిడికిట్లో శనగలు ఉండగానే నోటికి పోకుండానే ప్రాణము గాలిలో కలిసిపోతుంది. అందువలన మానవులను ఈ కోతి సంస్కారాల నుండి విడిపించాలి. కేవలం మ్యూజియం చూసి సంతోషించడం కాదు, అద్భుతం చేసి చూపాలి. మనుష్యులను సంస్కరించాలి. తండ్రి పిల్లలైన మీకు విశ్వరాజ్యాధికారమునిస్తున్నారు. మిగిలిన వారి భాగ్యంలో ఆ శనగలు కూడా ఉండవు. అన్నీ సమాప్తమైపోతాయి. దానికంటే తండ్రి నుండి విశ్వచక్రవర్తి పదవిని ఎందుకు తీసుకోరాదు?
ఇందులో ఏ కష్టమూ లేదు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. స్వదర్శన చక్రం తిప్పుతూ ఉండాలి. పిడకలితో శనగలు పారేసి దానిని వజ్ర వైడూర్యాలతో నింపుకొని వెళ్ళాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ పిడకడు శనగల వెనుక మీరు మీ సమయాన్ని ఎందుకు నాశనం చేసుకుంటారు? ఎవరైనా వృద్ధులుంటే, చాలామంది పిల్ల పాపలు ఉంటే వారిని పోషించాలి. కుమారీలకైతే చాలా సహజం. ఎవరైనా వస్తే తండ్రి మాకు విశ్వరాజ్యాధికారం ఇస్తారని అర్థం చేయించండి. కనుక చక్రవర్తి పదవి తీసుకోవాలి కదా. ఇప్పుడు మీ పిడికలి వజ్రాలతో నిండిపోతుంది. మిగిలినదంతా వినాశనమైపోతుంది. తండ్రి అర్థం చేయిస్తారు. మీరు 63 జన్మలు పాపం చేశారు. అంతేకాక తండ్రిని దేవతలను గ్లాని చేయడం ఇంకొక పాపం. వికారులుగా అయ్యారు. తిట్టను కూడా తిట్టారు. తండ్రిని ఎంతగానో గ్లాని చేశారు. తండ్రి కూర్చొని చెప్తున్నారు, పిల్లలు సమయం పోగొట్టుకోరాదు. బాబా మేము స్మృతి చేయలేము అని అనరాదు. బాబా మేము స్వయాన్ని ఆత్మ అని గుర్తు చేసుకోలేకున్నాము అని చెప్పండి. స్వయాన్ని మర్చిపోతారు. దేహాభిమానంలోకి రావడం అనగా స్వయాన్ని మర్చిపోవడం. స్వయాన్ని ఆత్మగా స్మృతి చేయలేకుంటే తండ్రిని ఎలా స్మృతి చేయగలరు? ఇది చాలా పెద్ద గమ్యము, చాలా సులభమైనది కూడా. కానీ మాయ చాలా అడ్డుపడుతూ ఉంటుంది, అపోజిషన్లో ఉంటుంది. మనుష్యులు గీత మొదలైనవి భలే చదువుతారు, కానీ కొంచెం కూడా అర్థం చేసుకోరు. భారతదేశానికి ముఖ్యమైనది గీత. ప్రతి ధర్మానికి తమ తమ శాస్త్రం ఒకటి ఉంటుంది. ధర్మస్థాపన చేయువారిని సద్గురువు అని అనరు. ఇది చాలా పెద్ద తప్పు. సద్గురువు ఒక్కరు మాత్రమే. గురువులు అని పిలువబడేవారు చాలామంది ఉన్నారు. కొంతమంది కార్పెంటర్ పనిని నేర్పిస్తారు, కొంతమంది ఇంజనీరింగ్ పని నేర్పిస్తారు. అందువలన వారు కూడా గురువులే. ఏ పని నేర్పించినా వారు గురువులే. కానీ సద్గురువు మాత్రం ఒక్కరే. ఇప్పుడు మీకు సద్గురువు లభించారు. వారు సత్యమైన తండ్రే కాక సత్యమైన టీచర్గా కూడా అయ్యారు. కావున పిల్లలైన మీరు ఎక్కువగా పొరపాట్లు చెయ్యరాదు. ఇక్కడి నుండి బాగా రిఫ్రెష్ అయ్యి వెళ్తారు. ఇంటికి పోతూనే ఇక్కడివన్నీ మర్చిపోతారు. గర్భజైలులో చాలా శిక్షలు లభిస్తాయి. అక్కడ అయితే గర్భమహల్ ఉంటుంది. శిక్ష అనుభవించే వికర్మలు ఏవి అక్కడ చెయ్యరు. ఇక్కడ తండ్రి సన్ముఖంలో చదువుతున్నామని పిల్లలైన మీరు భావిస్తారు. బయట తమ ఇంట్లో అయితే అలా అనరు.
అక్కడ సోదరులు చదివిస్తున్నారని భావిస్తారు. ఇక్కడ అయితే నేరుగా తండ్రి వద్దకు వచ్చారు. తండ్రి పిల్లలకు చాలా బాగా అర్థం చేయిస్తారు. తండ్రి అర్థం చేయించడంలో, పిల్లలు అర్థం చేయించడంలో తేడా ఉంటుంది. తండ్రి కూర్చొని పిల్లలను అప్రమత్తం చేస్తారు. పిల్లలు పిల్లలు అంటూ అర్థం చేయిస్తారు. మీరు శివాలయము, వేశ్యాలయం గురించి తెలుసుకున్నారు. ఇవి అనంతమైన విషయాలు. ఇవి స్పష్టం చేసి చూపిస్తే మనుషులకు కొంత ఆనందం కలుగుతుంది. అక్కడ తమాషాగా నవ్విస్తూ అర్థం చేయిస్తారు. సీరియస్గా అర్థం చేయిస్తే చాలా బాగా అర్థం చేసుకుంటారు. మీపై మీరు దయ చూపుకోండి. ఈ వేశ్యాలయంలోనే ఉండాలనిపిస్తుందా? ఎలా ఎలా అర్థం చేయించాలని బాబా ఆలోచిస్తూ ఉంటారు కదా. పిల్లలు ఎంతో శ్రమ చేస్తారు. అయినా అది డబ్బాలో రాయి వలె అవుతుంది. సరే సరే అంటూ తలలూపుతూ చాలా బాగుంది అని అంటారు. ఇది మా ఊర్లో తెలపాలని అంటారు. కానీ స్వయం అర్థం చేసుకోలేరు. షావుకారులు, ధనవంతులు అసలే అర్థం చేసుకోరు, గమనమునే ఇవ్వరు. అటువంటి వారు చివర్లో వస్తారు. అప్పుడు టూ లేట్ అయిపోతుంది. వారి ధనము ఉపయోగపడదు. అలాగే యోగము కూడా చేయలేరు. వింటారు కాబట్టి ప్రజలలోకి వస్తారు. పేదలు చాలా ఉన్నత పదవి పొందగలరు. కన్యలైన మీ వద్ద ఏముంది? కన్యలను పేదలని అంటారు. ఎందుకంటే తండ్రి వారసత్వం మగపిల్లలకే లభిస్తుంది. కన్యలను దానముగా ఇస్తారు. అప్పుడు వికారాలలోకి వెళ్తుంది. వివాహం చేసుకుంటే ధనము ఇస్తామని అంటారు. పవిత్రంగా ఉంటానంటే ఒక్క పైసా కూడా ఇవ్వము అని అంటారు. మానవుల పద్ధతులు ఎలా ఉన్నాయో చూడండి. మీరు ఎవ్వరికీ భయపడకండి. బాహాటంగా అందరికీ అర్థం చేయించండి. ధైర్యము, చురుకుదనం కావాలి. మీరు పూర్తిగా సత్యమునే చెప్తారు. ఇది సంగమయుగము. అటువైపు పిడికడి శనగలు, ఇటువైపు వజ్రాల పిడికిలి. ఇప్పుడు మీరు కోతి నుండి మందిరానికి అర్హులుగా అవుతారు. పురుషార్థం చేసి వజ్ర సమానమైన జన్మ తీసుకోవాలి కదా. మీ ముఖము కూడా ఆడపులి వలె సాహసవంతంగా ఉండాలి. కొంతమంది ముఖం ఆడ మేక వలె ఉంటుంది. కొంచెం శబ్దం వచ్చినా భయపడతారు. అందువలన పిల్లలందరినీ తండ్రి హెచ్చిస్తున్నారు. కన్యలు చిక్కుకోరాదు. బంధనాలలో చిక్కుకుంటే వికారాలకై దెబ్బలు తింటారు. జ్ఞానము మంచి రీతిగా ధారణ చేస్తే విశ్వానికి మహారాణిగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు విశ్వానికి చక్రవర్తి పదవిని ఇచ్చేందుకు వస్తాను. కానీ కొంతమంది భాగ్యంలో ఉండదు.
తండ్రి పేదల పెన్నిది, కన్యలు పేదవారు. తల్లిదండ్రులు వివాహం చేయించలేకుంటే ఇచ్చేస్తారు. కనుక వారికి నష పెరగాలి. మనము బాగా చదువుకొని మంచి పదవి పొందుకోవాలని భావించాలి. మంచి విద్యార్థులైతే చదువుపై గమనముంచుతారు. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవుతామని అంటారు. అలా పాస్ అయిన వారికి స్కాలర్షిప్ లభిస్తుంది. ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. అది 21 జన్మల కొరకు. ఇక్కడ ఉండేది అల్పకాలిక సుఖము. ఈరోజు ఏదో ఒక పదవి ఉంటుంది, రేపు మృత్యువు వచ్చిందంటే అంతా సమాప్తం. యోగి భోగి ఇరువురికి తేడా అయితే ఉంటుంది కదా. అందువలన తండ్రి అంటున్నారు, పేదలపై ఎక్కువ గమనం ఇవ్వండి. ధనవంతులు చాలా కష్టంగా జ్ఞానం తీసుకుంటారు. మాట వరుసకు ఈ జ్ఞానం చాలా బాగుంది, ఈ సంస్థ చాలా బాగుంది అని అంటారు. బయటకు పోతూనే సమాప్తం. ఈ సంస్థ చాలా మంచిది, చాలామందికి కళ్యాణం చేస్తుంది అని అంటారు. కానీ స్వకళ్యాణం కొంచెం కూడా చేసుకోరు. బయటకు పోతూనే సమాప్తం. మాయ కర్ర పట్టుకొని కూర్చొని ఉత్సాహాన్ని మాయం చేసేస్తుంది. ఒక్క చెంపదెబ్బ వేయడంతోనే బుద్ధిని నాశనం చేస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. భారతదేశపు స్థితి ఏమైందో చూడండి. పిల్లలు డ్రామాను మంచి రీతిగా అర్థం చేసుకున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత పిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, పిడికెడు శనగలను వదిలి తండ్రి నుండి విశ్వ చక్రవర్తి పదవిని తీసుకునేందుకు పూర్తి పురుషార్థము చేయాలి. ఏ విషయంలోనూ భయపడరాదు. నిర్భయులుగా అయ్యి బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. మీ సమయాన్ని సత్యమైన సంపాదనలో సఫలం చేసుకోవాలి. రెండవది, ఈ దుఃఖధామాన్ని మర్చి శివాలయం అనగా శాంతిధామము, సుఖధామాలను స్మృతి చేయాలి. మాయ కలిగించు విఘ్నాలను తెలుసుకొని అప్రమత్తంగా ఉండాలి. వరదానము, గీతను చదివి మరియు చదివించే నష్టో మోహ స్మృతి స్వరూప భవ. గీతా జ్ఞానములో మొదటి పాఠము అశరీరి ఆత్మగా అవ్వండి. అంతిమ పాఠము నష్టోమోహ స్మృతి స్వరూపులుగా అవ్వండి. మొదటి పాఠము విధి మరియు అంతిమ పాఠము విధి ద్వారా సిద్ధి. కనుక ప్రతి సమయంలో మొదట స్వయం ఈ పాఠాన్ని చదవండి, తర్వాత ఇతరులచే చదివించండి. మీ శ్రేష్ఠ కర్మలను చూసి అనేక ఆత్మలు శ్రేష్ఠ కర్మలు చేసి వారి భాగ్యరేఖను శ్రేష్టంగా చేసుకొనున్నట్లు శ్రేష్ఠ కర్మలు చేసి చూపించండి. స్లోగన్: పరమాత్మ స్నేహంలో ఇమిడిపోయి ఉంటే శ్రమ నుండి ముక్తి అయిపోతారు. ఓం శాంతి.